హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇప్పుడు దాకా నా ఛానల్ని ఎవరైనా చూడకపోతే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి. మీకు నచ్చితే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చి ఎక్కువగా బాత్రూంలో ఇలాంటి చిన్న చిన్న దోమలు అయితే కనిపిస్తాయండి. ఇది డ్రైన్ ఫ్లై అంటారు. ఇవి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వస్తే ఎలాంటి లిక్విడ్స్ ఇవ్వాలన్నది చూపిస్తానండి. మా బాత్రూంలో అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. ఈ చిన్న చిన్న దోమలు అన్నవి ఏమీ చేయవు, కానీ చూడడానికైతే చాలా భయంకరంగా ఉంది. ఒకటి కూడా కాదు, గుంపు గుంపులుగా ఉంటాయండి. ఇవి మొత్తం ఎక్కువగా షింక్ దగ్గర నుంచి స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. చూసారు గోడల్ని ఎలా పట్టుకుని ఉన్నాయో. ఈ వీటికి నేను ఈరోజు అయితే మంచి లిక్విడ్ అయితే చెప్తానండి. డెఫినెట్గా అయితే ట్రై చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఎలా ఉంటాయి అన్నది పిక్ అయితే యాడ్ చేస్తానండి. దీనికి ఇప్పుడు లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో వెనిగర్ వేసుకోండి. వెనిగర్ వేసుకున్న వెంటనే ఇందులో బేకింగ్ సోడా బేకింగ్ సోడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. వెనిగర్ వేశారు కాబట్టి వాటర్ అన్నది కొంచెం తక్కువ వేసుకోండి. వాటర్ ఎక్కువగా వేయడం వల్ల ఏంటంటే దానికి ఉన్న పవర్ అన్నది తగ్గిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనకి బేకింగ్ సోడా వేసాం కాబట్టి కొంచెం ఉండలు అన్నవి స్ప్రెడ్ అవుతాయి. అవన్నీ బాగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఇంకొక సూపర్ రెమెడీ వచ్చి ఒక లెమన్ని తీసుకున్నానండి. నేను ఫుల్గా లెమన్ అయితే ఒక లెమన్ అయితే పిండేసుకున్నాను. ఇది కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మన సూపర్ పవర్ఫుల్ లిక్విడ్ అయితే తయారైపోయింది. బేకింగ్ సోడా అన్నది బాగా కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనము ఇలాగా మన దగ్గర ఇలాంటి స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదండి, స్ప్రే బాటిల్లో వేసేసుకోవడమే. వేసుకున్న తర్వాత నేనైతే స్ప్రే బాటిల్లో వేసేస్తానండి. మొత్తం వేసేయండి. వాటర్ అన్నది కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ అయితే అస్సలు యాడ్ చేయొద్దు. ఇప్పుడు వేసుకుని మూత పెట్టుకుని ఒక్కసారి అయితే షేక్ చేసుకోండి. ఈ దోమలు రావడానికి రీజన్ ఏంటంటే ఎక్కువగా తేమ ఉండడం వల్ల, బాత్రూంలో అస్తమాను తడిగా ఉండడం వల్ల ఎక్కువగా వస్తాయండి. ఇంకొకటి ఏంటంటే వెంటిలేషన్ చాలా వరకు బాత్రూంలో తక్కువ పడుతుంది కాబట్టి అలాంటి టైంలో కూడా ఎక్కువగా స్ప్రెడ్ అవుతాయండి. ఇప్పుడు లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా స్ప్రే చేయాలంటే ముందుగా మనము దీన్ని ఒక అరగంట సేపు అలా వదిలేయండి. ఇప్పుడు దీన్ని మనకి ఎక్కువ ఎక్కడైతే ఉందో అక్కడ ఒక టూ త్రీ టైమ్స్ ఇలా స్ప్రే చేస్తే సరిపోతుందండి. ఎక్కువసారి అవసరమేం లేదు. ఇప్పుడైతే స్ప్రే చేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను మీకు. చాలా వరకు అయితే వెళ్ళిపోయినాయండి. మహా అయితే కొన్ని కొన్ని ఉన్నాయి అక్కడక్కడని, వాటిని ఎలా పోగొట్టుకోవాలో చూపిస్తానండి. ఇవి రావడం కూడాని ఎలా వస్తాయంటే వచ్చినాయి అంటే తొందరగా పోవండి. మనకి షింక్ నుంచి ఎక్కువగా స్ప్రెడ్ అవుతాయి. షింక్ హోల్లోనే మనకి చిన్న చిన్న గుడ్లు పెట్టి ఎక్కువగా పిల్లల్ని పెట్టేస్తాయి. మెయిన్ అవి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఇందులో ఒక్కొక్కసారి baking powder baking powder baking soda వేయడం కానీ, లేకపోతే నేనైతే పవర్ఫుల్ బీచింగ్ ఉంటుంది కదండి, బీచింగ్ పౌడర్ని అయితే వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా వదిలేయండి. ఈ బీచింగ్ వేయడం వల్ల ఏంటంటే అవి కాకుండా లోపలన్న గుడ్లు కూడా చనిపోతాయి, తొందర ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మినిమం అయితే వేసిన ఒక అరగంట గంట తర్వాత కొంచెం కొంచెం వాటర్తో అయితే క్లీన్ చేస్తానండి. ఏమన్నా చిన్న చిన్న దోమలు ఉన్నా సరే ఈజీగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు చూసారా బాత్రూంలో ఒక్క దోమ కూడా లేదు. స్ప్రే చేశాను, అలాగే బీచింగ్ వేసాం కాబట్టి తొందరగా అన్నీ వెళ్ళిపోయినాయండి. కొన్ని అయితే చనిపోయి కింద కూడా రాలిపోయినాయి. ఎప్పుడు బాత్రూమ్ అన్నది నీట్గా ఉండాలండి. తర్వాత ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ మళ్ళీ నేను నైట్ పడుకున్నప్పుడే ఇందులో కొంచెం బేకింగ్ పౌడర్ అయితే వేసాను. బేకింగ్ పౌడర్ వేసి అలా వదిలేసానండి. ఆ బేకింగ్ పౌడర్ వేసి నైట్ అంతా అలా వదిలేసానండి. అప్పుడు దాని మీదే మేము వీటిని కలరుండ్లు అంటాము. ఈ కలరుండ్లు పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ స్మెల్ కూడా అంతగా తట్టుకోలే. కొన్ని కొన్ని చిన్న చీమలు కానీ దోమలు కానీ ఈగలకి అస్సలు నచ్చదు ఇది. అందుకని అవి కూడా వేసి అలా వదిలేసానండి. ఇలాంటి హోల్స్ ఉండకూడదండి. ఇలాంటి హోల్స్ ఉన్నప్పుడు కూడా ఈజీగా వస్తాయి. ఇలాంటి హోల్స్కి చిన్న క్లాత్ పెట్టడం కానీ ప్లాస్టర్ వేయడం కానీ చేయండి. ఇది ఇంకొక షింక్ అనమాట. ఇలాంటి షింక్స్ అయితే మనకి ఎక్కడైతే ఉంటుందో అక్కడ కూడా శుభ్రంగా దాన్ని క్లీన్ చేసేసి దీంట్లో కూడా నేను బీచింగ్ అయితే వేసానండి. బీచింగ్ వేసిన అరగంటకి అలా వదిలేసాను. అరగంట తర్వాత నీట్గా వాటర్తో క్లీన్ చేసేసి ఇందులో కూడా బేకింగ్ పౌడర్ అయితే వేసానండి. బేకింగ్ పౌడర్ వేసి కలర్ ఉండలు కూడా పెట్టేసి అలా వదిలేసానండి. ఇవి ఉండడం వల్ల ఏంటంటే ఆ స్మెల్కి అవి పైకి రాకుండా లోపల వాటర్తోనే కిందకైతే వెళ్ళి వారానికి ఒక్కసారైనా సరే షింకుల్లో బీచింగ్ కానీ బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ లాంటివి వేయడానికైతే చూ ట్రై చేయండి. ఇలా వేయడం వల్ల ఎప్పుడన్నా వాటర్ ఆ పైపుల్లో ఏమన్నా స్ట్రక్ అయినా సరే ఇవి వేయడం వల్ల పైప్ అన్నది చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు బాత్రూంలో అయితే ఒక్క దోమ కూడా లేదండి. చాలా వరకు అన్నీ వెళ్ళిపోయినాయి, అస్సలు లేవు. మీరు డెఫినెట్గా అయితే ట్రై చేయండి. కలరుండ్ల స్మెల్ అన్నవి ఈగలకి దోమలకి అస్సలు నచ్చవండి. అలాగే ఈ ఈ డ్రైన్ ఫ్లై కూడా అస్సలు నచ్చవు. చాలా మంచిగా రిజల్ట్ అయితే పనిచేస్తుంది. ఇప్పుడు ఇంకొక చిట్కా ఏంటంటే ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే కనుక మీకు బాత్రూంలో స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదండి, ఆల్ అవుట్ పెట్టేసి మొత్తం విండోస్ క్లోజ్ చేసి అలాగే మెయిన్ డోర్ కూడా క్లోజ్ చేసి ఒక వన్ అవర్ అలా వదిలేయండి. ఈ స్మెల్ కూడా అవి తట్టుకోలేక చనిపోయి మొత్తం కింద రాలిపోతే ఇంకా మీకు బాత్రూంలో కనిపించమన్నా కనిపించవండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రోజు వీడియో అయితే ఇది. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. మీకు యూజ్ అయిందని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్. Thanks for watching.